KVR లేఅవుట్లో పార్కుల కబ్జాలపై చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఆకుల సతీష్ పేర్కొన్నారు. దుండిగల్ మున్సిపల్ పరిధిలో మల్లంపేటలో KVR లేఅవుట్ యాభై నాలుగు ఎకరాల వెంచర్ రెండు వేల నాలుగులో వేయగా టీఆర్ఎస్ పాలనలో స్థానిక ఎమ్మెల్సీ రాజు తమ్ముడు అండదండలు సహకారంతో నరేష్ వారి మిత్రులు కలిసి దాదాపు పది పార్కుల స్థలాలు కబ్జా చేయడమే కాకుండా దాదాపు వంద కోట్ల విలువైన పార్క్ ఆస్తిని తప్పుడు పత్రాలు సృష్టించి వెంచర్ వేసిన కేవీ రామరాజు పేరు మీద సంతకం ఫోర్జర్ చేసి హైకోర్టు నుండి ఉత్తర్వుల పేరుతో పార్కులు రిజిస్ట్రేషన్లు చేయడంతో గతంలోనే ఫిర్యాదు చేసిన నామమాత్రంగా కూల్చివేశారు. కానీ దీనిపై మున్సిపల్ అధికారులు కేసును నమోదు చేయలేదు. ఈ కార్యక్రమంలో అరుణ్ రావు, ఈశ్వర్ రెడ్డి, శ్రీనివాస్, పాండు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. ఈరోజు మల్లంపేటకు సంబంధించిన కేవీఆర్ లేఅవుట్ పైన గతంలోనే ఫిర్యాదు చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. అప్పట్లో అడిషనల్ కలెక్టర్ హైడ్రా సూచనల ప్రకారం గతంలో ఉన్న మున్సిపల్ కమిషనరు ఎవరైతే వారు సత్యనారాయణ గారు, అదేవిధంగా టీపీఎస్ సంజన గారు ఇద్దరు కలిసి కొన్ని కూల్చివేతలు చేసి బోర్డులు పెట్టడం జరిగింది. కానీ మళ్ళీ ఈరోజు చూస్తే కేవీఆర్ లేఅవుట్ లో ఆ పది పార్కులు ఎక్కడున్నాయో మళ్ళీ కబ్జా పెట్టినవి కూల్చివేసినాయి, మళ్ళీ యాజిటీజ్ గా కబ్జాలకు వస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ నాయకులతో అప్పట్లో ఏదైతే గన్ను వీరుడు ఉన్నాడో నరేష్, తర్వాత వారికి సహకరించిన ఎమ్మెల్సీ వాళ్ళ తమ్ముడు సహకారంతో పార్కులు కబ్జా పెట్టి అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేసుకుని తప్పుడు ఫోర్జరీ సంతకాలతో నరేష్ చేయించిన తతంగం పైన మేము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పుడు కేసులు నమోదు చేయలేదు. కానీ ఏదైతే గన్ ఫైర్ లో నరేష్ దొరికినాక ఏదైతే ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు వాళ్ళ తమ్ముడు కృష్ణ సహాయ సహకారాలతో పార్కు మొత్తాన్ని కూడా పది పార్కులకు సంబంధించిన స్థలాలను తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి కోర్టు ద్వారా ఉత్తర్వులు తెచ్చి రిజిస్ట్రేషన్ చేసిన భాగవతంపై మున్సిపల్ అధికారులు అప్పటి ఎమ్మెల్సీ తర్వాత చైర్మన్ ఎవరైతే భర్త ఉన్నారో వాళ్ళ ప్రెజర్స్ వల్ల కేసులు నమోదు చేయలేదు. కానీ గన్ ఫైర్ తర్వాత దొరికిన నరేష్ పైన అప్పట్లో సెవెన్ త్రీ సెవెన్ ఏదో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో దుండిగల్ పోలీసులు నరేష్ పైన పార్కుల కబ్జాల పైన కేవీఆర్ గారు అతనే స్వయంగా అతను పిటిషన్ తీసుకొని కేసులు నమోదు చేశారు. కానీ మున్సిపల్ అధికారులు ఇప్పటి వరకు ఎందుకు కేసు నమోదు చేయలేదని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మున్సిపల్ అధికారులు కేసు పెట్టాలి. రెండవది ఏంటంటే ఎవరైతే నరేష్ వెనుక ఈ పది పార్కుల స్థలాలకు అమ్మడానికి మాస్టర్ మైండ్ అయిన ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ బ్రదర్ పైన కూడా విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరుతున్నాం. నరేష్ మళ్ళీ కూడా ఇప్పటికి కూడా మళ్ళీ అధికార పార్టీ నాయకులతో మిలాఖత్ అయి వన్ సెవెంటీలో అదేవిధంగా త్రీ జీరో సెవెన్ లో మళ్ళీ కేవీఆర్ లేఅవుట్ లో పార్కుల అమ్మకాలు మళ్ళీ సాగిస్తున్నాడు. కాబట్టి ఏదైతే మీ మున్సిపల్ అధికారులను ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పార్క్ స్థలాలు పది ఎక్కడున్నాయో మొత్తం కూడా మళ్ళీ డిమాలిషన్ చేసి పార్కు ఫెన్సింగ్ చేసి బోర్డులు పెట్టాలి. నరేష్ పైన నరేష్ సహకరించిన brs ఎమ్మెల్సీ వాళ్ళ తమ్ముడు, తర్వాత ఎవరైతే ముత్తు, అదే విధంగా శ్రీకాంత్ సాహు పైన కూడా క్రిమినల్ కేసు కమిషనర్ పెట్టి వాళ్ళపైన పూర్తిస్థాయిన విచారణ జరిపి పార్కులు కాపాడాలని డిమాండ్ చేస్తున్నాం.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.